స్వీటీ వెయిట్ చేయలేకపోతున్నాను అంటూ ప్రభాస్ చేసిన పోస్టు క్షణాల్లో వైరల్ అయ్యింది. ఇన్నాళ్లకు దొరికారు అంటూ కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్ అంతా. విషయానికి వస్తే ప్రభాస్ అనుష్క బిల్లా మూవీ షూటింగ్ నుంచి వీరిద్దరు లవ్ లో ఉన్నారు అంటూ చాలానే రూమర్స్ వచ్చాయి. ఆ రూమర్స్ కూడా నిజమే అన్నట్టు ఇప్పటి వరకు వీరిద్దరు పెళ్లి కూడా చేసుకోలేదు. అలాని ఎక్కడ బయట కూడా కనిపించలేదు. ఈ మధ్య ప్రభాస్ పెద్దమ్మ శ్యామల గారు కూడా ప్రభాస్ పెళ్లి కోసం ప్రత్యేకమైన పూజలు చేయిస్తున్నట్లు చాలా వార్తలు వినిపించాయి. ఇదిలా ఉంటే అనుష్క పెళ్లికి సంబంధించి ఇప్పటికే చాలానే రూమర్స్ వస్తున్నాయి. హీరో ప్రభాస్తో అనుష్క ప్రేమలో ఉందని, వీరిద్దరు త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారంటూ చాలానే వార్తలు వినిపిస్తున్నాయి ఈ మధ్య. అయితే ఆ వార్తలు నిజమే అన్నట్టు ప్రభాస్ అనుష్క కోసం ఒక స్పెషల్ పోస్ట్ చేశారు. రేపు రిలీజ్ కాబోతున్న అనుష్క ఘాటి మూవీ ట్రైలర్ ఈరోజు రిలీజ్ చేశారు. అయితే ఘాటి మూవీ పోస్టర్ని షేర్ చేస్తూ, నీ యాక్టింగ్ చాలా మెస్మరైజింగ్గా ఉంది, నేను వెయిట్ చేయలేకపోతున్నా స్వీటీ, టీం అందరికీ ఆల్ the best అంటూ పోస్ట్ చేశారు. ఇక ఇన్నాళ్లకు స్వీటీ అంటూ బయటపడ్డావా అన్న అంటూ చాలానే కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాక అప్పుడే కంగ్రాచులేషన్స్ కూడా చెప్పేస్తున్నారు ఫ్యాన్స్ అంతా. ఇక ఇలాంటి మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి.